Hi friends, welcome to my channel Aaradhya Akira Ayush official. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళామని చెప్పాను కదా. మా అమ్మమ్మ అయితే వస్తున్నప్పుడు మాకైతే మినప్పిండి అయితే ఇచ్చింది ఫ్రెండ్స్, సున్నుండ చేసుకోమని. మా మమ్మీ అయితే మా కోసం ఇప్పుడైతే సున్నుండలు చేస్తుంది ఫ్రెండ్స్. మినప్పిండి అయితే పంపించింది మా అమ్మమ్మ. రేపు స్కూల్కి వెళ్తామని స్నాక్స్ కోసం అయితే మా మమ్మీ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు ఎప్పుడైనా సున్నుండలు ఇంట్లోనే మీ మమ్మీతో తయారు చేసుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా వరకు అయితే మా మమ్మీ చేసేసింది సున్నుండాలు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. అంత టేస్ట్గా అండ్ ఎమ్మీగా ఉంటాయి. మా అక్కకి, మా తమ్ముడికి, నాకు అయితే సున్నుండాలు అయితే చాలా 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 ఇష్టం ఫ్రెండ్స్. అందుకని మా మమ్మీ మా కోసం నాకు, మా అక్కకి, మా తమ్ముడికి అయితే సున్నుండాలు అయితే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి.
మీకైతే ఇప్పుడు సున్నుండలు ఎలా చేసుకోవాలో మేమైతే చెప్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని మినప్పిండి అయితే కావాల్సినంత వేసుకొని, నెయ్యి చాలా కావాలి ఫ్రెండ్స్ మనకి సున్నుండలు చేయడానికి. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్ బాగా. అది మొత్తం మిశ్రమం అంతా మిక్స్ అయిపోయాక చేత్తో మనం నీట్గా ఉండ వచ్చేటట్టు చేసి చేయాలి ఫ్రెండ్స్. అట్లాగే అన్నీ చేయాలి. మా మమ్మీ చూపిస్తుంది కదండి, అలా చేయండి. చాలా టేస్ట్గా అండ్ యమ్మీగా వస్తాయి. మెత్తగా స్పాంజ్గా నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేంత బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవైతే
రౌండ్గా అయితే రావాలి ఫ్రెండ్స్ బాగా.
ఇవి పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ సున్నుండ అనమాట. బయట కొనుక్కోకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈజీ ఈజీ స్టెప్ అనమాట ఇది. మా మమ్మీ అయితే లాస్ట్లో కలుపుతుంది అనమాట. సున్నుండలు అయితే చాలా వరకు మా మమ్మీ చేసింది, ఇప్పుడైతే లాస్ట్కి వచ్చింది. ఇదైతే సున్నుండలు, ఇదైతే మినప్పిండి ఫ్రెండ్స్, అదైతే నెయ్యి. సున్నుండలు అయితే చేసాయి. లాస్ట్ వరకు అయితే మా మమ్మీ ఇప్పుడైతే సున్నుండ మొత్తం నెయ్యి అను మినప్పిండి కలిసేటట్టు, నెయ్యి అవన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. సున్నుండలు అయితే అయిపోయి వచ్చాయి ఫ్రెండ్స్. మా మమ్మీ ఇప్పుడైతే మా తమ్ముడు ఎలా ఉందో చెప్తాడు. సూపర్ అని మా తమ్ముడు అయితే చెప్పాడు ఫ్రెండ్స్.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీకైతే సున్నుండ ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మన వీడియోని రోజు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Bye guys. ఇష్క్యూ ఆల్.